హాయ్ ఫ్రెండ్స్, దివ్యాంగుల సామాజిక వేదిక నిర్వహిస్తున్న కళలు కార్యక్రమానికి స్వాగతం పలుకుతున్నాం. ఇవాళ శ్రీకాకుళం జిల్లా వీరఘట్టం గ్రామానికి చెందిన చిలిపి కృష్ణను మీకు పరిచయం చేయబోతున్నాం. అతడి ప్రతిభను మీకోసం అందిస్తున్నాం. కృష్ణకు 6 ఏళ్ల వయసు ఉన్నప్పుడే అనుకోకుండా ఫైర్ యాక్సిడెంట్ అయింది. దీంతో అతడి కుడి చెయ్యి చాలా వరకు కాలిపోవడంతో పాటుగా ముఖం పాక్షికంగా దెబ్బతిని అందవికారంగా తయారైంది. కృష్ణకు చిన్నతనం నుంచి డ్యాన్స్ అంటే ఎంతో ప్రాణం. ఆ వీధిలో ఏ చిన్న ఫంక్షన్ అయినా డ్యాన్స్ చేస్తుండేవాడు. ఎవరైనా పాటలు పాడితే తన నోటితో మ్యూజిక్ కొట్టే ప్రతిభను అతను సొంతం చేసుకున్నాడు. అంతేకాదండోయ్, అద్భుతంగా పాటలు కూడా పాడగలుగుతాడు. అతడు అందవికారంగా ఉన్నాడని చాలామంది అతడిని అవహేళనకు గురిచేసినా అతనెప్పుడూ తన ఆత్మవిశ్వాసాన్ని మాత్రం కోల్పోలేదు. మాలాంటి వాళ్ళందరినీ సమాజంలో చాలామంది హీనాతిహీనంగా చూసేవారున్నారు అంటూనే అందం వ్యర్థం, సౌందర్యం మోసకరం అని బైబిల్లో రాసి ఉంది. ఈ ఒక్క సూక్తిని దృఢ విశ్వాసంతో నమ్ముతున్నానంటున్నాడు కృష్ణ. గాయమైంది శరీరానికే తప్ప నా మనసుకు కాదు. అందం ఎప్పుడూ శాశ్వతం కాదు, మనసు ఒక్కటే శాశ్వతమని విశ్వసిస్తూ తన ప్రతిభతో ముందడుగేస్తున్న కృష్ణ తన వైకల్యాన్ని ఎదుర్కొని MA BEd వరకు చదివి ప్రస్తుతం ఉద్యోగ వేటలో ఉన్నాడు. అతడికి ఆల్ the best చెప్తూ దివ్యాంగ కళాకారులను ప్రభుత్వం గుర్తించి వారికి తగినంత చేయూత అందించాలని మన DASF కోరుకుంటోంది.
1, 2, 3, 4. ఓం మహాప్రాణదీపం శివం శివం మహోంకారరూపం శివం శివం మహాసూర్యచంద్రాద్రినేత్రం పవిత్రం మహాకాలతిమిరాంతకం శౌరగాత్రం మహాకాంతిబీజం మహాదేవతేజం భవానీ సమేతం భజ మంజునాథం. నమః శంకరాయ చ మహేశ్వరాయ చ నమః శివాయ చ శివతరాయ చ హరాయ చ మహాప్రాణదీపం శివం శివం భజ మంజునాథం శివం శివం.